అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా తమిళనాడు ఆలయాల్లో రాముడి పూజలను రాష్ట్ర ప్రభుత్వం అనుమతించలేదంటూ కేంద్ర ఆర్థిక మంత్రి చేసిన పోస్టు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో స్టాలిన్ సర్కార్పై Nirmala Sitharaman సీరియస్ అయ్యారు. ఈ క్రమంలోనే తమిళనాడు ప్రభుత్వ నిర్ణయాన్ని హిందూ వ్యతిరేక చర్యగా ఆమె అభివర్ణించారు. జనవరి 22న రామ మందిరంలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం లైవ్ టెలికాస్టును రాష్ట్ర ప్రభుత్వం నిషేధించిందని నిర్మల ఆరోపించారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. Nirmala Sitharaman ప్రకటనను దేవాదాయ శాఖ మంత్రి శేఖర్ బాబు తోసిపుచ్చారు. తమిళనాడు ఆలయాల్లో రాముడి పూజలు, అన్నదాన కార్యక్రమాలపై ఎలాంటి నిషేధం లేదని ఆయన స్పష్టం చేశారు. తమిళనాడులో 200కు పైగా రామాలయాలు ఉన్నాయి. దేవాదాయ శాఖ పరిధిలోకి ఆలయాల్లో శ్రీరాముడి పేరుతో ఎలాంటి పూజలు, భజన, ప్రసాదం, అన్నదానం నిర్వహించరాదని ప్రభుత్వం చెప్పిందంటూ Nirmala Sitharaman ఆరోపించారు. ప్రైవేట్ నిర్వాహకుల చేతిలో ఉన్న ఆలయాల్లోనూ ఎలాంటి ఈవెంట్స్ చేపట్టరాదని అధికారులు కట్టడి చేశారని, పోస్టులు ఆంక్షలు విధించారని ఆమె ఆరోపణలు గుప్పించారు. దీంతో ఈ విషయం పొలిటికల్గా చర్చనీయాంశంగా మారింది.